అందరికీ నమస్కారం పదిహేను రోజులుగా తుని మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి విషయం తుని నియోజకవర్గ ప్రజలకు జిల్లా ప్రజలకు రాష్ట ప్రజలకు స్పష్టంగా అర్థమైంది ఎందువల్లంటే తుని నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి సంఖ్య బలం ఇరవై తొమ్మిది వైఎస్ఆర్ సిపికి పదిహేడు ప్లస్ వన్ తెలుగుదేశానికి పది ప్లస్ వన్ అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వారు బలం లేనప్పటికీ అధికార బలంతో ఎలక్షన్ తయారవడం జరిగింది ఈ విషయం అందరూ తెలుసున్న విషయం మరి నాలుగు సార్లు వాయిదా వేసినప్పుడు కూడా వైఎస్ఆర్ బలం పదిహేడు ప్లస్ వన్ తగ్గలేదు మరి యనమల రామకృష్ణ గారు ఎలక్షన్ అధికారులతో పోలీసులతో మాట్లాడి నిన్న జరిగినటువంటి ఎలక్షన్ కే నియోజకవర్గం ప్రజలందరినీ పిలిచి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరిని పిలిపించుకుని దౌర్జన్యంగా వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్లు లాక్కుపోవడానికే ప్రయత్నించడం చెప్పడం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యాలని నేను అడుగుతున్నాను మరి ఎనమల్ రామకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారికి సలహాదారిగా ముఖ్య సలహాదారిగా పేరుందని తెలుసు మరి ప్రజాస్వామ్యం గురించి మీ పక్కన ఉన్నటువంటి తోటి నా మీద నీకు ప్రజాస్వామ్యం గురించి తెలుసా అని మీరు స్టేట్మెంట్ ఇప్పించారు చాలా సంతోషమైన విషయం ఎదువాలంటే పది మంది కమిషనర్లతో మీరు తిను మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎగ్గాలని అనుకున్నారంటే రామకృష్ణ గారు మీ ప్రజాస్వామ్యం గురించి ఎంతవరకు తెలుసు దీని బట్టి అర్థమవుతుంది మరి మేము ప్రతిపక్షంలో ఉన్నాం పోలీసులు మా మాట వినరో అధికారులు మా మాట వినరో మేము పిలుపునిచ్చాం మా నాయకుడు దాడ్చెట్ రాజు గారు పిలిపిచ్చారంటే సమంజసమైన విషయం మీరు అధికారులు ఉన్నారు పోలీసుతో మాట్లాడారు అధికారులతో మాట్లాడారు మీ నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ పిలిపించి కౌన్సిలర్లు లాక్కుపోయి ఎలక్షన్ జరిపిస్తారంటే ఈ రోజు తుని నియోజకవర్గం ప్రజలకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది మరి ఇదే విధంగా మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు మరి ఇలాంటి లెక్కలు చూపించే ఎన్టీ రామారావు తిప్పేసి కళ్ళని నీళ్ళు తెచ్చుకుందా చేశారా ఈ రోజు తుని మున్సిపాలిటీలో పది మంది తోటి నెగ్గే విధంగా ఏ విధంగా ఊహించారో ఆ రోజు ఎన్టీ రామారావు ఆ విధంగానే దింపేశారా అని ప్రజలకు అనుమానం వచ్చేలాగా మీ పరిపాలన ఉందని నేను స్పష్టంగా చెప్తున్నాను ఎందువల్లంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజాస్వామ్యం గురించి మీరు చెప్తున్నారే ఇరవై తొమ్మిది మంది సభ్యులున్న మున్సిపాలిటీలో వైఎస్ఆర్ సిపికి పదిహేడు ప్లస్ ఒకటి ఉందంటే మరి మీరు పోటీకి తీయాలంటే దౌర్జన్యం చేసి కౌన్సిలర్ లాక్కుపోవడా ఇది ప్రజాస్వామ్యమా ఈ రోజు ఒక నియోజకవర్గ ప్రజలకే కాదు జిల్లా ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకే పార్టీలు ఖచ్చితంగా ఈ విషయం అందరికీ పట్టుబయలైంది అది కాకుండా ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని ఇంటికాడు ఉంటే మున్సిపల్ చైర్మన్ గారి మీద కేసు పెట్టారు మరి దాశెట్టి రాజుగారి మీద కేసు పెట్టారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే మరి కేసులు పెట్టి భయపెట్టి మున్సిపాలిటీని కైవాసం చేసుకోవడం ప్రజాస్వామ్యం రోజుకి ఈ రోజుకి పదిహేను ప్లాస్ వన్ ఉన్నారు రేపు మీరు ఏదో మాయ చేసి తీసుకుపోవచ్చు అధికారులు ఉన్నారు భయపెట్టి తీసుకుపోవచ్చు దౌర్జన్యం చేసి తీసుకుపోవచ్చు ఇంతమంది ప్రజారేకంలోనే మీరు దౌర్జన్యంగా కౌన్సిర్ లాక్కుపోతున్నారంటే రేపు వాళ్ళ ఇంటికి డబ్బు ఇచ్చి మాయ చేయొచ్చు భయపెట్టి తీసుకుపోవచ్చు ఏదైనా చేయొచ్చు కానీ ప్రజలకు మీ తొమ్మిది నియోజకవర్గం మున్సిపాలిటీ తొమ్మిది మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి ఎంత బలం ఉందో తెలుగుదేశానికి ఎంత బలం ఉందో స్పష్టంగా నిన్న తేలిపోయింది నాలుగు వాయిదాలు వేయించినప్పుడు కూడా మీకు పదకొండు మంది కంటే ఎక్కువ బలం లేదు మరి మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి పద్దెనిమిది మంది పదిహేడు ప్లేస్ ఉన్నాం బలం ఉందని మేము తెలియజేస్తున్నాం ఒకవేళ మీరు ఇప్పుడున్నటువంటి బలం ప్రజలందరికీ తెలిసింది నియోజకవర్గం అన్ని పార్టీలు కూడా తెలిసింది కానీ మీరు దౌర్జన్యం చేస్తే అధికారంలో ఉన్నారు కాబట్టి చేతే చేయొచ్చు దాని కూడా మాకు సంబంధం లేదు తప్పనిసరిగా తెలుగు మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ నేటికి కూడా పూర్తి మెజారిటీ ఉందని స్పష్టంగా మీకు